ఈ మనిషి ఎలాంటి వాడంటే మనిషి కన్నా నీచ నికృష్టమైన వాడు. అదేంటి మనిషిని మనిషితోనే పోల్చి తిడుతున్నాననుకుంటున్నావా? ఎందుకంటే మనుషుల్ని తిట్టాలంటే జంతువులతో పోల్చి తిట్టడం అలవాటు మనకు. కుక్క, నక్క, పంది, గాడిద అని. కానీ అవన్నీ మనిషి కంటే మంచి లక్షణాలతో మంచి బుద్ధితోనే ఉంటాయి. నిజానికి ఈ మనిషే వాటన్నింటికన్నా నీచమైనవాడు. అందుకే మనిషిని ఏరా గాడిద, దున్నపోతా అని తిట్టాల్సిన పని లేదు. ఏరా మనిషి అని పిలిస్తే చాలు, అదే వాడిని తిట్టే అతిపెద్ద తిట్టు. ఒక జంతువు మరొక జంతువు పైన దాడి ఎందుకు చేస్తుంది? కొన్ని క్రూర మృగాలైతే ఆకలేస్తే దాడి చేస్తాయి. మరికొన్ని వాటి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేసినప్పుడు కానీ, వాటి పిల్లల జోలికి వచ్చిన జంతువులపైన కానీ దాడి చేస్తాయి. ఒక జంతువు మరొక జంతువు పైన ఊరికే దాడి చేయడం అనేది దాదాపుగా జరగదు. కానీ ఈ మనుషులు ఎలాంటోళ్ళో తెలుసా? నువ్వు ఎవ్వరికీ ఏ హాని తలపెట్టకపోయినా, ఎవ్వరిని ఏమీ అనకపోయినా కూడా నీపై దాడి చేస్తారు. ఎక్కువగా సూటిపోటి మాటలతో, ఇంకా అవసరమైతే చేతలతో కూడా. ఏంటి, నువ్వెవరిని ఏమీ అనకపోయినా, ఏమీ చెయ్యకపోయినా కూడా నీపై దాడి చేస్తారా అంటావా? చేస్తారా కాదు, చేశారు. ఇప్పుడు చెప్తున్న ఈ పాడ్కాస్ట్ కంప్లీట్ నా అనుభవం వల్ల వచ్చింది. అంటే నాకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి, జరుగుతున్నాయి కూడా. నన్నే సబ్జెక్టుగా తీసుకొని నాకు జరిగిన దాన్ని సూటిగా చెప్తా విను. నేను హైదరాబాద్లో ఓ రూమ్లో ఒక్కడినే ఉంటా. ఎందుకు అంటే ఏకాంతం కోసం. ఒక్కడినే ఉండడం నాకిష్టం గనక. నాకు నచ్చినట్టుగా నేనుండొచ్చు, నచ్చిన పని చేసుకోవచ్చు. సాధారణంగా ఎక్కువగా మాట్లాడని, అంటే అవసరమైతే తప్ప పెద్దగా మాట్లాడని నన్ను, ఒక్కడినే ఉండే నన్ను కొంతమంది కావాలనే టార్గెట్ చేశారు. ఇది నాకే కాదు, చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. కావాలని ఏదో ఒక మాట అంటుంటారు, నన్ను డిస్టర్బ్ చేయడానికి శత విధాల ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకలా చేస్తారంటే అదొక సాడిస్టిక్ ప్లెజర్ అంతే. నేను వాళ్ళని అన్నదేం లేదు, వాళ్ళకి చేసిందేం లేదు. నేను చేసేదల్లా ఎవ్వరినీ పట్టించుకోకుండా ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటూ పోవడమే. మనుషులం కదా, మన చూపు, దృష్టి, ధ్యాస అంతా ఎప్పుడూ పక్క వాళ్ళపైనే ఉంటుంది. మన పని మనం చేసుకోవడం మనకు చేత కాదు. పక్కవాడు ఏం చేస్తున్నాడో చూసి వాడి పనిని వాణ్ణి సాధ్యమైనంత డిస్టర్బ్ చేసి ఏదో సాధించిన వాడిలాగా ఫీల్ అయిపోవాలి.
సింపుల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నువ్వు ఎవ్వరినీ ఏమీ అనకుండా నీ పనేదో నువ్వు చేసుకుంటూ పో. ఆటోమేటిక్గా నువ్వు అందరి దృష్టిలో పడతావు. నీ పనిని నిన్ను చేసుకోనీయకుండా చేయడమే వాళ్ళ అసలు ధ్యేయం. ఇలాంటి వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. నువ్వు ఉంటున్న ప్లేస్లో, నువ్వు పని చేస్తున్న ప్లేస్లో కూడా ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళతో వేగేదెట్లా అంటావా? పూరి జగన్నాథ్ గారు రీసెంట్గా ఓ పాడ్కాస్ట్ చేశారు. దాని పేరే ఇన్సల్ట్. వినకపోతే చివర్లో పెడతా, ఓసారి విను. ఆయన దాంట్లో చెప్పిందేంటంటే, నిన్నెవ్వరేమన్నా వారిని ఇగ్నోర్ చేసి నీ పనేదో నువ్వు చేసుకుంటూ పో. దాంతో అవతలి వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయి కొద్ది రోజులకి సైలెంట్ అయిపోతారు. ఇది నిజమే, కానీ ఇది మాత్రమే నిజం కాదు. నీపై దాడి చేసే వాళ్ళ నెంబర్ ఎక్కువగా ఉంటే అప్పుడు అది సొల్యూషన్ కాదు. ఇనిషియల్గానైతే ఆయన చెప్పినట్టు ఇగ్నోర్ చేయాలి. కానీ పరిస్థితులు ఒక స్టేజ్ దాటుతున్నాయంటే మాత్రం ఎదురు తిరగాల్సిందే. మాటకి మాట, దెబ్బకి దెబ్బే సమాధానం. అప్పుడు మాత్రమే నీ జోలికి ఇంకెవడూ రాకుండా ఉంటాడు. అవతలోడు ఇంకెవడిని అనవసరంగా గెలక్కుండా ఉంటాడు. ఎగ్జాక్ట్లీ నేను చేసింది కూడా ఇదే. నెల రోజులు ఓపిక పట్టి చూసా. పరిస్థితి ఇంకా విషమించింది. లాభం లేదని ఎదురుదాడి చేయడం స్టార్ట్ చేశా. ఇప్పుడు తోక ముడుచుకొని సైలెంట్ అయిపోయారు. నువ్వు ఎదురు తిరగనంత వరకే ఎవ్వడి రుబాబైనా. పరిస్థితుల నుండి పారిపోకుండా ఒక్కసారి ఎదురు తిరిగి చూడు, నిన్నెవ్వడూ ఏమీ పీకలేడు.